ఒకే ఒక్క సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. అంతేకాకుండా తొలి సినిమాతోనే సూపర్ స్టార్ హీరోల జాబితాలలో పేరు చేర్చుకున్నాడు. నైంటీస్లో అతడి సినిమాలంటే అమితంగా ఇష్టపడే అభిమానులు ఉన్నారు. అప్పట్లో అభిమానులంతా అతడిని చాక్లెట్ బాయ్ అని ముద్దుగా పిలుచుకునేవారు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తున్న సమయంలోనే అనుకోకుండా ఇండస్ట్రీ నుంచి దూరమయ్యాడు. ఒకప్పుడు స్టార్ హీరోగా వెండితెరపై తనదైన నటనతో అలరించిన ఆ కుర్రాడు ఇప్పుడు సహాయ నటుడిగా రాణిస్తున్నాడు. తెలుగు, తమిళంలో అనేక చిత్రాల్లో నటించిన ఆ హీరో ఎవరు? ఇప్పటికీ అతని తొలి చిత్రం ప్రేక్షకులకు ఎంతో ఇష్టమైన మూవీ. అలాగే మ్యూజికల్ సెన్సేషన్ కూడా. అతడే కోలీవుడ్ స్టార్ ప్రశాంత్. ఈ పేరు చెబితే గుర్తుపట్టడం కష్టమే. ఐశ్వర్యరాయ్ నటించిన జీన్స్ మూవీ హీరో అంటే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తారు. ప్రశాంత్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్ ఆరున చెన్నైలో జన్మించారు. అతని తండ్రి త్యాగరాజన్ తమిళ సినీ పరిశ్రమలో దర్శక నిర్మాత. దీంతో చిన్నప్పటి నుంచే సినీ వాతావరణాన్ని చూశాడు. పంతొమ్మిది వందల తొంభైలో రొమాంటిక్ డ్రామా వాగసి పోరనాచ్చు మూవీతో హీరోగా తెరంగేట్రం చేశాడు ప్రశాంత్. అప్పుడు అతడి వయసు కేవలం పదిహేడు సంవత్సరాలు మాత్రమే. మొదటి సినిమాతోనే ప్రేక్షకుల హృదయాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు. దీంతో ప్రశాంత్తో సినిమాలు చేసేందుకు దర్శక నిర్మాతలు పోటీ పడ్డారు. దాదాపు నలభై మూడు సినిమాల్లో హీరోగా కనిపించాడు. తమిళం, మలయాళం, తెలుగు, హిందీ చిత్రాల్లో నటించాడు. రెండు వేల రెండులో విడుదలైన పార్దెన్ రస్తేన్ సినిమాలో స్వయంగా ఓ పాట పాడారు. అలాగే రెండు వేల పదహారులో సగసం అనే తమిళ్ మూవీ నిర్మించి నిర్మాతగా మారారు. ఇప్పుడు సౌత్ ఇండియా స్టార్ నటుడిగా ప్రశాంత్ గుర్తింపు పొందాడు. ఎక్కువగా తమిళ సినిమాల్లో నటించిన తెలుగు, మలయాళ, హిందీ సినిమాల్లో కూడా మెప్పించాడు. ప్రశాంత్ ప్రముఖ తమిళ నటుడు, దర్శకుడు అయిన త్యాగరాజన్ కుమారుడు. పదిహేడు సంవత్సరాల వయసులోనే ప్రశాంత్ వైగాసి పొరంతచ్చు అనే తమిళ సినిమాతో నటుడిగా తన కెరీర్ ప్రారంభించాడు. తమిళంలో ఒకప్పుడు అగ్ర కథానాయకుడిగా ఓ వెలుగు వెలిగిన స్టార్ ప్రశాంత్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన జీన్స్ సినిమా ఆయన కెరీర్లో ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అజిత్, విజయ్ తదితరులు కెరీర్లో గుర్తింపు పొందుతున్న సమయంలో ప్రశాంత్కు వారికి మించిన గుర్తింపు ఉండేది. సినీ కెరీర్ భారీ విజయాలతో దూసుకుపోతున్న సమయంలో తన భార్యతో వివాదాలు, ఆపై పదే పదే సినిమా పరాజయాలతో స్టార్డమ్ కోల్పోయాడు. విడాకుల సమయంలో వచ్చిన వివాదాల వల్ల ప్రశాంత్ కెరీర్ పాతాళానికి పడిపోయింది. తెలుగులో వినయ విధేయ రామ చిత్రంలో రామ్ చరణ్ కన్నగా కలెక్టర్ పాత్రలో ప్రశాంత్ కనిపించాడు. తాజాగా తమిళ ప్రముఖ రాజకీయ సినీ విశ్లేషకుడు కాంతారాజ్ ప్రకాష్ ప్రశాంత్ గురించి పలు విషయాలు వెల్లడించారు. సినీ ఇండస్ట్రీలో ప్రతి పదేళ్లకు ఒకసారి మార్పులు వస్తూనే ఉంటాయి. కొంతమంది నటీనటులు మాత్రమే కాలంతో ముందుకు సాగగలుగుతున్నారు. నటనలో ప్రశాంత్కు ప్రత్యేకంగా చేయాల్సిన పని లేదు.
ప్రశాంత్ తన తండ్రి త్యాగరాజ్ డైరెక్షన్లో అంధాగన్ సినిమా తీస్తున్నారు. ఇంతటితో ఆయన సినిమాలు చేయకపోవడమే మంచిది. అతను వేరే ఉద్యోగం చూసుకోవడం మంచిది. నేడు సినిమాలు మారిపోయాయి. అతనిలో గతంలో ఉన్న హీరోయిజం లేదు. ఇప్పుడు సినిమా బాగుంటేనే చూస్తారు. అంతేకాకుండా ప్రశాంత్ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు వచ్చాయి. అని అది ప్రశాంత్ సినీ కెరీర్పై భారీ ప్రభావం చూపాయి. వాటి తర్వాత ప్రశాంత్ సినిమాల నుంచి తప్పుకుంటున్నాడు అని కాంతరాజ్ పేర్కొన్నాడు. ప్రశాంత్కి రెండు వేల ఐదులో వ్యాపారవేత్త కుమార్తె గృహలక్ష్మితో పెళ్లైంది. వారిద్దరికీ ఒక కుమారుడు కూడా జన్మించాడు. అయితే కొద్ది రోజుల్లోనే వారిద్దరి మధ్య సమస్యలు తలెత్తాయి. పెళ్లైన మూడేళ్ల తర్వాత ఇద్దరూ విడిపోయారు. వీరిద్దరి మధ్య పెద్ద గొడవలు జరిగినట్లు సమాచారం. తర్వాత గృహలక్ష్మి తన పుట్టింటికి వెళ్లి బిడ్డకు జన్మనిచ్చింది. పాపను చూసేందుకు వారి ఇంటికి వెళ్లిన ప్రశాంత్ను అనుమతించలేదు. తన భార్యను తిరిగి పొందేందుకు ఆయన కోర్టును ఆశ్రయించాడు. అలా వారిద్దరి మధ్య అప్పట్లో పెద్ద దుమారమే రేగింది. అయితే ఇంతలోనే మరో అనుకోని సంఘటన జరిగింది. నారాయణన్ అనే వ్యక్తి వారి గొడవలోకి ఎంట్రీ ఇచ్చాడు. ప్రశాంత్ కంటే ముందే గృహలక్ష్మిని పెళ్లి చేసుకున్నానని రంగంలోకి దిగాడు. గృహలక్ష్మి తనను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే పెళ్లాడిందని అతని వాదన. దీంతో విడాకుల కోసం హీరో ప్రశాంత్ దరఖాస్తు చేసుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత కోర్టు విడాకులు మంజూరు చేసిందని సమాచారం. తన కూతురని తన దగ్గర వదిలేయాలని ప్రశాంత్ కోరగా కోర్టు అంగీకరించలేదు. విడాకుల సమయంలో వచ్చిన ఆరోపణలు, ప్రత్యారోపణలు ప్రశాంత్ ఇమేజ్ని భారీగా దెబ్బతీశాయి. ఇలా వెండితెర లైమ్లైట్లో కనిపించకుండా పోయాడు. ఆయనతో పాటు వచ్చిన అజిత్, విజయ్ లాంటి స్టార్లందరూ సూపర్ స్టార్ స్థాయికి ఎదిగారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో శంకర్ దర్శకత్వంలో వచ్చిన జీన్స్ సినిమా అతడి కెరీర్కి టర్నింగ్ పాయింట్ అయింది. ఈ మూవీ అతడికి స్టార్డమ్ తెచ్చిపెట్టింది. ఇందులో ఐశ్వర్యరాయ్ కథానాయికగా నటించగా అప్పట్లో వీరిద్దరి జోడీకి మంచి ఫాలోయింగ్ వచ్చింది. రెండు వేల తర్వాత ప్రశాంత్ సినిమాలు నిరాశ మిగిల్చాయి. అదే సమయంలో వ్యక్తిగత జీవితంలోనే కొన్ని సమస్యలు రావడంతో సినిమాలకు దూరమయ్యాడు ప్రశాంత్. రెండు వేల ఐదులో గృహలక్ష్మి అనే అమ్మాయిని వివాహం చేసుకున్నారు. పెళ్లైన మూడేళ్లకే వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. వీరికి ఒక కుమారుడు ఉన్నాడు. రెండు వేల పదకొండులో సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చాడు ప్రశాంత్. రామ్ చరణ్ నటించిన వినయ విధేయ రామ సినిమాలో చరణ్ పెద్దన్న.